Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమంలో పంటల్లో సోలార్ లైట్ ట్రాప్స్ ఆవశ్యకత లాభాలు గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్తో ముచ్చట, వీరితో ముచ్చట పెడతారు బి సంధ్యలీల. అనంతరం రైతు అంతరంగం శీర్షికన వరి ఇతర పంటల సాగు అనుభవాలు గురించి nirmal జిల్లా mamada మండలం మేడిపల్లికి చెందిన మాతంగి పెంటయ్యతో ముచ్చట ఉంటది. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్. వాతావరణం. ఉమ్మడి adilabad జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గాలిలో తేమ 64%గాను, గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 16 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఇక అచ్చే 24 గంటలల్లా ఆకాశం నిర్మలంగా ఉంటది. వాతావరణ సూచన అది. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్ ధరలు ఇయ్యలా ఇట్లా ఉన్నాయి. పత్తి ధర ప్రైవేట్ వారి ధర 7,050 రూపాయలుగాను, సీసీఐ వారి ధర 8% తేమతో 7,421 రూపాయలు పలుకుతుంది. మార్కెట్ ధరలు విన్నరు. ఇది మన యాస మన భాష మన FM Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు సాగు చేస్తున్న వివిధ రకాల పంటలను కీటకాల బారి నుండి కాపాడుకోవడం కోసం మందులపై ఆధారపడుతున్నారు. అట్లా కాకుండా పంటలను ఆశించే కీటకాలను ఆకట్టుకొని పంటలపై వాటి ప్రభావాన్ని తగ్గించేందుకు ఇతర పద్ధతులు కూడా ఉన్నాయి.
అందులో లింగాకర్షక బుట్టలను, వివిధ రకాల ట్రాప్లను కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే సౌర విద్యుత్తో పనిచేసే సోలార్ ట్రాప్లను కూడా ఏర్పాటు చేసుకోవడం వల్ల కీటకాల బారి నుండి పంటలని ఎట్లా కాపాడుకోవచ్చు, ఈ సోలార్ ట్రాప్లలో ఏ ఏ లాభాలు ఉన్నాయి, గీ ముచ్చట్ల ఇప్పుడు విందాం. పంటల్లో సోలార్ లైట్ ట్రాప్ ఆవశ్యకత లాభాలు గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్తో బి సంధ్యలీల పెట్టిన ప్రసంగంలో.
నమస్కారం అండి డాక్టర్ రాజశేఖర్ గారు.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చెప్పండి, అసలు ఈ సోలార్ లైట్ ట్రాప్స్ అంటే ఏంటి?
సౌరశక్తిని ఉపయోగించుకొని ఆటోమేటిక్గా వెలుగునిచ్చేసి తర్వాత కీటకాలను ఆకర్షించే విధంగా ఉండే ట్రాప్స్ని మనం సోలార్ లైట్ ట్రాప్స్ అంటాము. అయితే ఈ సోలార్ లైట్ ట్రాప్స్ వ్యవసాయంలో ముఖ్యంగా ఈ యొక్క అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా పురుగు మందుల మీద, తెగుళ్ళ మందుల మీద ఆధారపడి ఈ చీడపీడలను ఎక్కువగా నివారించబడతా ఉంటాయి. అయితే ఇవి నిరోధకత పెంపొందించుకుంటూ ఉన్నాయి, ఏది కీటకాలు ఈ పురుగు మందులకు కానీ తెగుళ్ళ మందులకు కానీ. అయితే ఈ నిరోధకత పెంపొందించకుండా మరి మనకు సేంద్రియ విధానంలో కానీ, అంటే పురుగు మందులు లేని వ్యవసాయం చేయాలంటే జీవ సంబంధ పద్ధతులు కానీ, భౌతిక పద్ధతులు కానీ, సో అట్లాంటి పద్ధతులలో ఈ యొక్క సోలార్ లైట్ ట్రాప్స్ అనేటివి ఉపయోగపడతా ఉంటాయి. అయితే ఈ సోలార్ లైట్ ట్రాప్స్ వల్ల ముఖ్యంగా నైట్ నాక్టర్నల్స్ అంటాము, మాత్స్ అంటాము, ఇన్సెక్ట్స్ ఎక్కువగా అట్రాక్ట్ కావడం అనేది జరుగుతుంది. సో ఆ ఇన్సెక్ట్స్ అట్రాక్ట్ కావడం వల్ల ఒక్కొక్క పురుగు అనేది సుమారుగా 500 నుంచి 1000 వరకు గుడ్లు పెడతా ఉంటుంది. సో ఆ విధంగా ఆ ఒక్కొక్క పురుగుని అట్రాక్ట్ చేయడం వల్ల మనము 50% సుమారుగా 500 గుడ్ల నుంచి వచ్చే పురుగుల్ని కూడా కంట్రోల్ చేయబడేటట్లు మనం చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఈ సోలార్ లైట్ ట్రాప్స్ అంటున్నాం కదా, మరి వ్యవసాయంలో వీటి వినియోగం అనేది ఏ విధంగా ఉంటుంది?
అయితే మనం ఇందాకే అనుకున్నాము, ఈ భౌతిక పద్ధతులు అంటే పురుగు మందులు వాడకుండా మనకు పంటలలో వచ్చే కీటకాలను ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది ఈ యొక్క సోలార్ లైట్ ట్రాప్ యొక్క కాన్సెప్ట్. సో మనకు ఈ విధంగా పెట్టడం వల్ల, అదేవిధంగా ఫీల్డ్స్లలో సాధారణంగా అంతకుముందు లైట్ అవసరం ఉంటుండే, పవర్ కనెక్షన్స్ అవసరం ఉండే. కానీ ఈ సోలార్ లైట్ ట్రాప్ ద్వారా పవర్ కూడా అవసరం లేకుండా మనకు నేచురల్గా ఉండే సౌరశక్తి ద్వారా ఉపయోగించుకొని ఈ యొక్క సోలార్ లైట్ ట్రాప్స్ని వినియోగించుకోవచ్చు. అయితే ఇవి ఒక ఎకరానికి ఒకటి చొప్పున లేదా సుమారుగా 2.5 ఎకరాలకు ఒకటి చొప్పున అమర్చుకున్నా కూడా ఈ యొక్క 2.5 ఎకరాలలో వచ్చే కీటకాలన్నింటినీ కూడా, ముఖ్యంగా మనకు ఇన్సెక్ట్ యొక్క లైఫ్ సైకిల్లో జీవిత చక్రంలో ఈ యొక్క రెక్కల పురుగు అనేది ముఖ్యమైనది. ఎందుకంటే రెక్కల పురుగు నుంచే ఎక్కువగా గుడ్లు అనేది వస్తూ ఉంటాయి. ఆ గుడ్లని నివారించడానికి మరి ఈ యొక్క గుడ్లు పెట్టకుండా సో ప్రాథమికంగా ఉండే తల్లి పురుగుల్ని అట్రాక్ట్ చేయడానికి ఈ లైట్ ట్రాప్స్ ఉపయోగపడతా ఉంటాయి.
అవును.
అయితే ఈ సోలార్ లైట్ ట్రాప్స్లో పెట్టడం ద్వారా ఈ యొక్క గుడ్లు పెట్టకుండా నివారించి మనం ముందుగానే ఈ యొక్క పురుగుల్ని ఏ పంటలో అయినా కూడా వచ్చే ముఖ్యంగా నాక్టర్నల్స్ అంటాం, రాత్రించరాలు ముఖ్యంగా మాత్స్ సంబంధించినవి.
హుహుహు. హ్మ్. హ్మ్.
సో ఉదాహరణకి ఈ గులాబీ రంగు పురుగు యొక్క తల్లి రెక్కల పురుగులు కానీ, పొగాకు లద్దె పురుగు యొక్క తల్లి రెక్కల పురుగులు కానీ, అదేవిధంగా శనగపచ్చ పురుగు, సో ఇట్లాంటి మాత్స్కి సంబంధించిన అన్ని పురుగులు ఈ సోలార్ లైట్ ట్రాప్లో పడి అట్రాక్ట్ అయిపోయి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వీటి పని చేసే విధానం అనేది రైతులకు మరి ఏ విధంగా తెలుసుకోవాలి? ఏ విధంగా ఉంటుంది వీటి పని చేసే విధానం?
ఓకే. అయితే గత 3 సంవత్సరాల కిందట ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం కింద రీసెర్చ్ అనేది ఈ సోలార్ లైట్ ట్రాప్స్ మీద చేయడం అనేది జరిగింది.
హ్మ్.
సో అక్కడ మరి దాంట్లో కనుక్కున్నది ఏంటంటే ఈ యొక్క ఎల్ఈడి బల్బ్ అనేది యూవీ లైట్తో ఉంటుంది.
హ్మ్.
సో యూవీ లైట్లో కూడా 400 నానోమీటర్ల ఎన్ఎం అనేది వేవ్ లెంత్ కలిగి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే బయట దొరికే సోలార్ లైట్ ట్రాప్స్లో ఈ యొక్క వేవ్ లెంత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో ఆ వేవ్ లెంత్ అనేది ముఖ్యంగా యూవీ అంటే స్కై బ్లూ కలర్లో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. వివిధ రకాల కలర్లో ఉంటాయి, గ్రీన్ కానీ, ఎల్లో కానీ, ఆరెంజ్ కానీ.
హ్మ్.
కానీ దీంట్లో ఆ వేవ్ లెంత్ అదేవిధంగా స్కై బ్లూ కలర్లో ఉన్న యూవీ లైట్ అనేది ఎక్కువగా అట్రాక్ట్ చేయడం అనేది జరిగింది.
హ్మ్. హ్మ్.
సో అదొకటి మా యూనివర్సిటీ ద్వారా లభ్యమవుతూ ఉంది. ఇకపోతే హైట్ విషయానికి వస్తే కూడా ఏ పంట అంటే పంటలలో సుమారుగా ఒక పంటకు అంటే ప్రత్తిలో గులాబీ రంగు పురుగు అట్రాక్ట్ చేయడానికి ఒక 5 ఫీట్ల ఎత్తులో పెట్టినట్లయితేనే ఈ గులాబీ రంగు పురుగు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి అందులో పడడం అనేది జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ విధంగా సుమారుగా 4 ఫీట్ల నుంచి 5 ఫీట్ల ఎత్తులో పెట్టినట్లయితే ఈ యొక్క సోలార్ లైట్ ట్రాప్ ఎక్కువగా దాని పనితీరు అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా మరి ఈ యొక్క 400 NM అదేవిధంగా 4 ఫీట్ 4 నుంచి 5 ఫీట్ల ఎత్తులో పెట్టుకున్నట్లయితే అదేవిధంగా 6 నుంచి 8 సమయంలో సాయంత్రం 6 నుంచి 8 సమయంలోనే ఈ యొక్క హానికారక పురుగులు అనేటివి ఎక్కువగా పడుతూ ఉంటాయి.
హ్మ్. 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 అంటే ఇది నిరంతరాయంగా నడుస్తూనే ఉంటదా సార్ ఈ సోలార్ లైట్స్ అనేటివి?
అవును, ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ స్విచ్ ఆఫ్ ఉంటుంది కదా, మనము సోలార్ ప్యానెల్ ఉంటుంది కాబట్టి డే మొత్తంలో ఆన్ చేసి పెట్టేస్తే సాయంత్రం ఆటోమేటిక్గా అవి ఆన్గా బ్యాటరీ ఆన్ అయిపోయి మనకు 6 to 8 ప్రాంతంలో ఎక్కువగా దాన్ని ఆన్ పెట్టుకున్నట్లయితే ఈ యొక్క హానికారక పురుగులు ఎక్కువగా పడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హుహు. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నా నైట్ 8, 10, 12 వరకు మిత్ర పురుగులు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఆ!
సో అదే అప్పుడు మనం స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్.
ఎందుకంటే పంటకు మిత్ర పురుగులు కూడా చాలా అవసరం.
అవసరం.
సో ఈ సమయంలో కొద్దిగా చూసుకొని పెట్టుకుంటే ఉపయోగం, లేదా అంటే ఆటోమేటిక్గా రాత్రంతా పెట్టుకున్నా కూడా ఇబ్బంది లేదు.
హ్మ్. హుహుహు.
మొత్తానికి కరెంటు పవర్ సప్లై అవసరం లేకుండా సౌరశక్తి ద్వారా ఉపయోగపడే సోలార్ ప్యానెల్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఈ మధ్య అంటే రైతులు కొంత సోలార్ అంటే ఈ లైట్ ట్రాప్స్ వెనకకు పోవడానికి కారణం ఏంటంటే సప్లై లైట్ సౌకర్యము లేదా పవర్ సప్లై అవసరం కాబట్టి కష్టమైనది ఇంతకుముందు అనుకుంటే, కానీ ఇప్పుడు సోలార్ ద్వారా ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, చేసుకోవచ్చు.
హుహు. హుహుహు. హ్మ్. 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 అవునవును. దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.
సో ఆ విధంగా మరి మనకు ముఖ్యంగా adilabad జిల్లాలో గులాబీ రంగు పురుగు సమస్య చాలా ఉంది.
హ్మ్. హ్మ్. ఉంది.
ఎటువంటి పురుగు మందులు కొట్టినా కూడా తగ్గడం లేదు.
అవును.
కాబట్టి దానికి అనుగుణంగా ఇంతకుముందు ఉండే సోలార్ లైట్ ట్రాప్స్లో కూడా ప్రైవేట్లో దొరికే లైట్ ట్రాప్స్లో ఈ యొక్క గులాబీ రంగు పురుగు అట్రాక్ట్ కాకపోతుండే.
హ్మ్. హ్మ్.
కానీ మా యూనివర్సిటీ ద్వారా చేసిన పరిశోధన ద్వారా ఇందాక చెప్పిన వేవ్ లెంత్ ఎక్కువగా కనుక్కోవడం ద్వారా మనకు గులాబీ రంగు పురుగు తగ్గించడానికి ఈ సోలార్ లైట్ ట్రాప్స్ కూడా ఉపయోగపడతా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. అయితే ఇప్పుడు రైతులకు ఇవి మరి ఏ విధంగా అందుబాటులో ఉంటాయి? వీటి ధర వివరాలు ఏ విధంగా ఉంటాయి? మరి ఎక్కడైనా ఉచితంగా వీటిని పొందే అవకాశం గూడా ఉంటదా?
ఉచితంగా అయితే లేదు. మా కేవీకే ద్వారా డెమాన్స్ట్రేషన్స్ అయితే ఒక ప్రాజెక్ట్ కింద ఒక 20-25 ఇయర్స్ అనేవి ఒక డెమాన్స్ట్రేషన్ కింద చేపించడం అనేది జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అయితే రైతు సుమారుగా ఈ 2,500 రూపాయలు ఒక యూనిట్ కాస్ట్ అవుతుంది.
హ్మ్.
సో అది మనకు హైదరాబాద్ నుంచి సప్లై చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా కావాలంటే కృషి విజ్ఞాన కేంద్రానికి సంప్రదిస్తే మా అందుబాటులో తీసుకురాగలుగుతాము.
సరే. హ్మ్.
అయితే ఇక్కడ ఒకటేంటంటే మనకు అదే డే మొత్తం ఛార్జ్ చేసుకొని నైట్ సోలార్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి అది రాత్రంతా వెలుగునివ్వడం జరుగుతుంది.
హుహు.
తద్వారా అవి ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అది ఒక యూనిట్ 2,500 రూపాయలు, అది కూడా 2.5 ఎకరాలకు పనిచేస్తూ ఉంటుంది. దాంట్లో మళ్ళా ఆ సోలార్ లైట్ ట్రాప్ కింద ఒక ట్రే లాంటిది ఉంటుంది.
హ్మ్.
ట్రేలో నీళ్లు కానీ లేదా కిరోసిన్ పోసుకున్నా కూడా సరిపోతుంది.
ఆహా!
అయితే డైలీ ఆ ట్రేని మార్చుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఫ్రెష్ ఇన్సెక్ట్స్ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ! అవును. హ్మ్.
సో ఆ విధంగా ట్రేలో నీళ్లు పోసి ఖచ్చితంగా ఉంచాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
సో ఏదేమైనా కూడా ఈ యొక్క సోలార్ లైట్ ట్రాప్స్ అనేటివి అంటే కొంత పురుగు మందులు లేకుండా వ్యవసాయంలో పాత్ర పోషిస్తాయి కాబట్టి ఈ యొక్క లింగాకర్షక బుట్టలు కానీ ఈ సోలార్ లైట్ ట్రాప్స్ కానీ ఇవన్నీ అంటే నాన్ పెస్టిసైడల్ మెథడ్స్ కింద ఈ ఉపయోగపడతాయి కాబట్టి కొంతవరకు రైతులకు అవగాహన ఉన్నా కూడా ప్రాక్టికల్గా చేనులలో పెట్టడం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లాంటివి పెట్టుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఇంతవరకు వ్యవసాయంలో ఈ సోలార్ లైట్ ట్రాప్స్ వాటి ఆవశ్యకత ఏంటి? రైతులకు ఇవి ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటాయి? పంటకు ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి? వీటి వివరాలు రైతులకు చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలు సార్.
Thank you.
ఇంతవరకు పంటల్లో సోలార్ లైట్ ట్రాప్స్ ఆవశ్యకత లాభాలు గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్తో బి సంధ్యలీల పెట్టిన ముచ్చట విన్నరు.
ఇది మన యాస, మన భాష, మన FM Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు కొందరు రైతులు స్వీయ అనుభవంతో, మరికొందరు రైతులు అడిగి తెలుసుకొని రకరకాల పంటలు సాగు చేస్తున్నారు. అందులో మంచి సాగు మెలకువలు పాటిస్తూ మంచి దిగుబడులను సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. అసుంటి రైతుల సాగు అనుభవాలను పంచుకునేదే ఈ రైతు అంతరంగం. ఇయ్యలటి రైతు అంతరంగంలా వరి, ఇతర పంటల సాగు అనుభవాలు గురించి nirmal జిల్లా mamada మండలం మేడిపల్లికి చెందిన మాతంగి పెంటయ్యతో కేలెలిన్ పెట్టిన ముచ్చట ఇప్పుడు విందాం.
nirmal జిల్లా mamada మండలం మేడిపల్లి గ్రామానికి చెందిన మాతంగి పెంటయ్య వారి వరి సాగు చేస్తున్నటువంటి నారుమడి దగ్గర ఉన్నాం. వరి మడుల దగ్గర వారి అనుభవాల్ని ఇప్పుడు మనతో పంచుకుంటారు. ముఖ్యంగా సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తున్నారు. అట్లాగే కులవృత్తిని ఒక పక్క, మరోపక్క వ్యవసాయాన్ని సాగిస్తున్నారు. మరి వారి వ్యవసాయ అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం పెంటయ్య గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఒక వరి సాగు చేస్తారా, ఇంకా వేరే పంటలు కూడా ఏమన్నా చేస్తారా?
వరి చేస్తాము, తోట ఉన్నది, తోటలో పత్తి, పసుపు, మక్క అవన్నీ చేస్తాం. ఇక కూరగాయలు పెట్టిన. ఇప్పుడు ఒకటి ఏంటంటే నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, కానీ ఇప్పుడు చేస్తారు. కానీ ఇప్పుడు ఒకటి ఏంటంటే ముందటి లెక్క అయితే చేస్తుంటే ఇప్పుడు మిషన్లు కావాలా, ముందు దున్నుతుంటే మీ ఎరువు తీసుకొచ్చిపోతుంటే మీ అది ఇప్పుడు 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 ఎరువు కూడా పోతలేరు, మట్టి కూడా బాగా వేస్తలేరు. ముందు ఎరువు పోతుంటే మీ మట్టి పోతుంటే మీ ఇప్పుడు అంతా మందులే తీసుకొస్తున్నారు. మందులు ఒక్కొక్క మందు తీసుకొస్తే ఇప్పుడు పంట పండితే లేకపోతే లేదు. ఒక వేరే మందులు కొన్ని అడిగితే కొన్ని ఇప్పుడు మందులు వేస్తే ముంగడికి కూడా పంట పండుతలే. అట్లా కూడా కొన్ని మా ఊళ్ళో మాలస జరిగినాయి. ఇప్పుడు ఇక గిట్లనే ఇక ఇప్పుడు మిషన్లు, ట్రాక్టర్లు, కేజీబీలకు, మళ్ళా ఈ హార్వెస్టర్ మిషన్లకు వీటికే సరిపోతున్నాయి పైసలు. ఇప్పుడు సరిపోతున్నాయి, బరోబరు మిగులుతలేవు ఇప్పుడు.
అంటే ఒకప్పుడు మనుషులు పెట్టి చేసే పనులన్నీ ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి. యంత్రాలను పెట్టి చేపియాలంటే ఖర్చు అవుతున్నది. సరే, మీరు ఈ పరిస్థితుల్లో కూడా సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నారు, మరి ఇంటి కోసం చేస్తున్నారు, తర్వాత ఇంకా కొన్ని రకాల పంటలు కూడా పండిస్తున్నారు. ఈ సేంద్రియ వ్యవసాయంలో ఏ రకమైన ఎరువుల్ని తయారు చేసుకుంటున్నారు, ఎట్లాంటి పెంట కానీ ఎట్లా తయారు చేసుకుంటున్నారు, ఈ సేంద్రియము ఎట్లా సేకరించుకుంటున్నారు, వీటికి కావాల్సిన వనరుల్ని వాటి గురించి చెప్పండి. ఈ సేంద్రియ ఎరువుల తయారీ గురించి చెప్పండి.
సేంద్రియ ఎరువులు అంటే ఇక చెరువుల మట్టి నుంచి, మళ్ళా పశువులది ఇప్పుడు లంబడోళ్ళ, ఇప్పుడు గుండ్రోళ్ళ అటు అటు ఇటు బర్రెలు గొర్రెలు గొడ్లు అత్త చూడు, వాళ్ళ దగ్గర కూడా కొనుక్కొస్తాం ఎరువు. ఎరువు కొనుక్కొచ్చి వేస్తున్నాం ఇప్పుడు తోటలల్లో. ఎక్క మళ్ళా మట్టి ఇక అప్పుడప్పుడు కొంచెం గవర్నమెంట్ ఇప్పుడు అప్పుడు ముందు ఇచ్చిండ్రు, ఇప్పుడు లేవు. ముందు ఇచ్చిండ్రు, మన తోటలలో కూడా మట్టి ఇచ్చిండ్రు. ఇట్లా కొట్టుకుంటే ట్రాక్టర్ అది మీటర్లు హిసాబ్ ఏందో హిసాబ్ తోటి వచ్చింది ఒకసారి మాకు. ఇప్పుడు మళ్ళా అది లేదు ఇక.
అయితే ఇప్పుడు వరి గురించి మాట్లాడుకుందాం. తర్వాత మిగతా పంటల గురించి మాట్లాడుకుందాం. వరి గురించి చెప్పండి. ఇప్పుడు ఈ నారుమడి ఎట్లా తయారు చేసిండ్రు? ఇప్పుడు అలుకుడు మీద ఉన్నారు. మరి నారు ఎట్లా పెంపకం చేసిండ్రు? ఇప్పుడు నాట్లు వేస్తున్నారు. దీనికి సంబంధించి చెప్పండి.
ఇప్పుడు నారు ముందు దున్నిపించినాం.
హ్మ్.
దున్నిపించినాక తర్వాత నా దగ్గర పవర్ వీడర్ ఉన్నది, దాంతో సన్నంగా కొంచెము రూటర్ కొట్టి చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు వేసుకొని బురద వేసుకొని మొలకేసుకొని నారు అలుకున్నాం. ఇక మేము ఇక అలుకున్నాం.
హ్మ్. హ్మ్.
పవర్ వీడర్ అది మాదే.
హ్మ్.
అది దాంతో పొడి పొడి వేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకుని మళ్ళీ మర్రేసుకొని మళ్ళీ నారు అలుకున్నాం తూకం.
హ్మ్.
ఇక ఇప్పుడు దీనికి మాత్రం కేజీలు వచ్చింది ఇక, వేరే వాళ్ళు వచ్చినాయి ఇక.
హ్మ్. నారు పెంపకం ఎట్లా చేసిండ్రు?
నారు పెంపకము ముందు మందు చల్లినాం, కొద్దిగా అడుగు మందు కొద్దిగా చల్లి నారు అలికినాం.
హ్మ్.
నారు అలికిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులైనాక సర్నపాలని అదొకటి ఇచ్చిండ్రు, తీసుకొచ్చినాం అక్కడికి వెళ్ళి దుకాణంలోకి వెళ్ళి కొనుక్కొచ్చి దాన్ని చల్లినాం. మళ్ళీ కొంచెం మళ్ళీ యూరియా కూడా కొద్దిగా చల్లిన, చల్లితేనే పెరిగింది, లేకపోతే నారు వేరు పెరగలేదు ఇయ్యోడు. ఆ కొంచెం యూరియా చల్లితే పెరిగింది. వేస్తున్నారు ఇప్పుడు అట్లే కొంచెం కొంచెం జానడికి తక్కనే ఉన్నది ఇంకా.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు నారు మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇగ నాట్లు వేస్తున్నారు కదా! నాట్లు ఇప్పుడు ఏసుడు షురు చేసిండ్రు. ఇప్పుడు ఈ పని ఎన్ని రోజులు ఉంటది? దీని తర్వాత ఏమేం చేయాల్సి ఉంటది? అవిటి గురించి చెప్పండి.
ఆవిడ గురించి మళ్ళీ ఇప్పుడు మేము మళ్ళీ గడ్డి మందు కొట్టాలా, గడ్డి మందు చల్లినాక కలాలా, మళ్ళీ గడ్డి మందు కూడా కొట్టాలా, మళ్ళీ పిసికరి చేయాలా, మళ్ళీ గోల్క రోగం పడుతుంది, పురుగు పడుతుంది లోపల. ఆ పురుగు కూడా మళ్ళీ మందు తీసుకొచ్చి మళ్ళీ మందు కొట్టాలా. ఎప్పుడు మందు కొట్టుడే ఉంటుంది. ఇప్పుడు ఈ మందులు కొట్టంది పంటనే పండతలేదు. ప్రతిదానికి మందులే. ఇప్పుడు మందు వేయకపోతే పంటనే పండది. అంత మించగా మనము మందులు లేని అన్నం తినాలి అట్టి ఇట్లా అనుకుంటే ఆ చేతికే రావు, అట్లు చేతికి రావు ఆ పంట.
ఇప్పుడు వడ్లు చేతికి రావాలి అనంటే ఎన్ని రోజులు టైం పడతది? అప్పటిదాకా మీరు ఏమేం చేస్తుంటారు? ఏమేమి ఎగుమతులు చేయాల్సొస్తది?
ఇక నీళ్ళు చూసుకుంటాము, గడ్డికి మందు చూసుకుంటాము, గడ్డి కాల్చుకోవాలా. ఇంకా అట్లా ఏమన్నా గడ్డి ఇంకా వేరే వేరే గడ్డి మొలితే పెద్ద పెద్దది తెంపేస్తాం, కలిసేస్తాం.
హ్మ్.
మళ్ళా మందు చల్లుడు, నీళ్ళు చూసుకున్నాను ఎప్పుడు.
హ్మ్.
ఇక
ఇప్పుడు ఈ కలుపు సమస్య వచ్చినప్పుడు కూలీల్ని అంటే మనుషుల్ని పెట్టి కలుపుతారా? లేకపోతే మిషన్‌లు పెడతారా?
ఏ మిషన్లు లేవు మా ఈడ, మిషన్లు మా ఊర్లో అయితే ఇటు మిషన్లు పెడతలేము, కలుసుడే ఇక. మా కలుసుకుంటాం ఇక, కలుసుకుంటా ఇక కలిసేటోళ్ళు ఎక్కువ మంది కలుస్తారు, కొంతమంది కలుతలేరు, మందే కొడుతున్నారు గడ్డి మందు అట్లనే.
హ్మ్. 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 అంటే అది అల్కగా అయిపోయింది. మనుషుల్ని పెట్టి కల్పించే కంటే మందు కొట్టేస్తే ఒకటేసారి మాడిపోతది.
అలక అయిపోయి ఆ మందు చల్లుతున్నారు. కానీ కొంచెం మందు చల్లితే ఖరాబ్ అవుతుందని, భూమి కూడా ఖరాబ్ అవుతుంది అని చెప్పి మందు చల్లరు కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఇక మందు లేని వాళ్ళు ఇక కొంచెం పంట ఎక్కువ ఉన్న వాళ్ళు మందు చల్లుతారు. ఇక మేము మాకు మేము మా పూర్త మేము బాగాలేదు, మాకు భూమి ఇదే ఉన్నది అంతే. ఇంతలే మేము మామే కలుసుకుంటాం ఇక. మళ్ళీ ఇక ఈ కుల పని చేసుకుంటాం ఇక, దప్పులు కొట్ట బాయ పట్ట పోతా.
ఒక పక్క కుల వృత్తి, మరో పక్క వ్యవసాయం. ఈ రెండిట్లలో ముందుకు సాగుతున్నారు.
కుల.
సరే, ఇప్పుడు ఈ వరికి సంబంధించి చెప్పిండ్రు. ఇక మిగతా పత్తి ఇంకా వేరే పంటలు కూడా సాగు చేస్తామంటున్నారు కదా! వీటి గురించి చెప్పండి.
అవి ముందు చేసినా కానీ ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు అవుతుంది నాకు హార్ట్ ఆపరేషన్ అయింది, పెద్ద ఆపరేషన్ అయింది, ఓపెన్ సర్జరీ అయింది.
ఆ!
ఇక ఇప్పుడు నేను చేస్తాను కౌలుకి ఇచ్చేసిన, వాళ్ళే చేస్తున్నారు ఇక.
హ్మ్. హ్మ్.
ముందు దాని గురించి ఉండి పత్తికి అదంతా దౌరా బెవురా నేను సొంతం చేసుకుంటున్నాను మొత్తం, ఇంకొకళ్ళకి నమ్మకపోతుంది పని గురించి.
హ్మ్. హ్మ్.
చేసింది ఆ దౌరా, దానికి తెచ్చింది దౌరా ఇప్పుడు దీనికి కూడా పని చేస్తుంది, పొలాలు కూడా మాకు మంచిగానే పని చేస్తుంది ఇప్పుడు.
హ్మ్.
ఇక ఇప్పుడు తోట పని అయితే మందికి ఇచ్చేసిన, ఇక కౌలుకి ఇచ్చేసిన.
హ్మ్. తోట ఏమేమి సాగు చేస్తుండే? కూరగాయల పంటలేనా? పండ్ల తోటలు కూడా చేస్తుండేనా మీరు చేసినప్పుడు?
పండ్ల తోటలు చేయలే, కూరగాయలు, టమాటా, బెండకాయలు, బీరకాయలు అవి చేసినాం ఎక్కువ.
హ్మ్. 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 అయితే ఇప్పుడు మీ మేడిపల్లి పక్క ఉన్న ఈ భూములు ఎసుంటి పంటలకు అనుకూలంగా ఉండే, పండ్లకా, కూరగాయలకా, ఎట్లా దిగుబడులు వస్తుండే?
మా ఊళ్ళో మేడిపల్లిలో మాత్రం పంట భూములే మంచిగా, మంచి భూములు, నీళ్లు కూడా మీదనే పడతాయి మా ఊళ్ళో. 30-35 ఫీట్లనే మాకు 50 ఫీట్లు వేసినట్టే మా మన బోరోళ్ళు వాళ్ళు వీకేసి ఇరకపోతా అని అంత జల్దీ 100 వేయాలన్నట్టుండే నాకు, 100 వేయలేరు, 65 ఫీట్లకి తీసి పడేసారు.
హ్మ్. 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 అంటే అంత మీదికున్నాయి నీళ్ళు.
అంత మీద ఉన్నాయి నీళ్లు, మంచిగా ఉన్నాయి. ఇక పనులు చేసేటోళ్ళు కావాలి. మున్పటికి ఇప్పటికి బాగా పనులు తక్కువ చేస్తున్నారు ఇప్పుడు పిల్లగాండ్లు. ఇప్పుడు మేము చేసినట్లు మాకు పిల్లగాండ్లు చేస్తలేరు. మా పిల్లగాండ్లు అంటే మా పిల్లగాండ్లు ఏజోళ్ళు కొంతమంది చేసుకొని ఇప్పుడు కొంచెం వాళ్ళ బాపు నాన్నలు ఆగమని చేసిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు వస్తుంటే ఇప్పుడు మంచిగా అయినరు.
హ్మ్.
ఇప్పుడు మేము మంచిగా చూసుకుందామంటే ఇది కొంచెం వీళ్ళు కొంచెం ఆగమాగం అవుతున్నారు.
అంటే రివర్స్ అయింది. మంచి వ్యవసాయం చేసినోళ్ళ పిల్లలేమో వ్యవసాయంలోకి వస్తలేరు.
రివర్స్ అయితే
అప్పుడు వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళ పిల్లలేమో మంచిగా చేస్తున్నారు.
మంచిగా చేసుకుంటున్నారు. ఇప్పుడు అట్లా అయింది పరిస్థితులు, అట్లా జరుగుతున్నాయి.
హ్మ్. అంటే అప్పుడు మీరు స్వయంగా పొలంలోకి దిగి చేసినప్పుడు పనులు ఎట్లా ఉండే? ఇప్పుడు చేస్తున్న పనులు ఎట్లా ఉన్నాయి? ఎట్లా అనిపిస్తది?
అప్పుడు మేము చేసిన మా సొంత మాకు మనసుకు వచ్చినట్లు చేసుకుంటుంటిమి.
హ్మ్.
ఇప్పుడు ఎడ్లతోటి చేసుకుంటుంటే గొర్రు మళ్ళీ ఇష్టం మేము గొర్రు కొట్టుకుంటుంటిమి, తోటలలో కూడా గొర్రు కొట్టుకుంటుంటిమి, అచ్చ కట్టిన దాంట్లో కూడా మంచిగా.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు కొంచెం అట్లనే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చేస్తుంది. మిషన్ వాళ్ళు ఏది చేస్తే అదే చూడాలి మేము. ఇక వాళ్ళు ఎన్ని పైసలు అంటే అన్ని పైసలు ఇవ్వాలా, ఇక చేద్దామంటే చేత కాదు.
ఆ!
ఇప్పుడు చెప్తే వాళ్ళు వింటలేరు. పరిస్థితులు అట్లా వస్తున్నాయి ఇప్పుడు.
ఇగ కాలంతోనే నడాల్సొస్తున్నది.
నా చేస్తుంది కొంచెం కొంచెం కష్టం అనిపిస్తుంది.
హ్మ్.
అయినా కానీ ఇక బతికిన నొద్దులు అయితే బతకాలనుకుంటే అన్నం తినాలా, అన్నం తినాలంటే ఇవన్నీ పనులు చేసుకోవాలి. ఇక చేసుకోక తప్పదు, చేసుకోకపోతే జల్దీ పోయే సమస్య ఉంటుంది, ఇంకేంది ఇక అంతే ఇక.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు పని చేసుకుంటుంటే కొంచెం మనకు కూడా తృప్తి అనేది ఉంటది. అయితే ఇప్పుడు మళ్ళొకసారి మీ వరి సైడ్ వస్తే ఇప్పుడు ఇది ఏ రకం వడ్లు మీరు సాగు చేస్తున్నది?
ఇప్పుడు హజారు దాస్ అంటారు అవే దొడ్డు దొడ్డు రకం, దొడ్డు రకము.
అంటే దొడ్డా సన్నమా?
ఇక సన్నపట్లకు కొంచెం రోగం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఆనకాలం సన్నపట్లు పెట్టుకున్నాం తినతందుకు. ఇక ఇవి ఈ ఏసీకి ఇక అది అమ్మేసుడు, ఇక నిలువ ఉంచాం. ఇక అమ్ముడికి కూడా ఇవి దొడ్డి మాకు కొంచెం కొంచెం మలక అనుకో, అవి సన్నపట్లు పెట్టుకుంటే రోగం కెచ్చు కొద్దిగా, అది కొంచెం ఎక్కువ రోజులు కావాలి దానికి. ఇవి జల్ది వస్తాయి కొద్దిగా.
అంటే ఎంతకాలం?
90 రోజులు, 100 రోజులు అయితే పడతాయి అనుకో ఇక.
అంటే ఇప్పుడు ఈ 100 రోజులలో ఈ పంట చేతికొస్తది. అయితే ఇప్పుడు ఇది చేతికొచ్చేదాకా ఇందులో ఏమైనా పురుగు సమస్యలు గాని, తెగుల సమస్యలు ఏమన్నా వస్తాయా?
వస్తాయి. వస్తాయి. పురుగు ఇప్పుడు కొంచెం పెరిగిందంటే మన బూడిద రోగం లెక్క వస్తాయి, పురుగు పడుతుంది, దానికి మందు కొట్టాల. మళ్ళీ అయిపోయినాక అది కొంచెం మంచిగా అయిందంటే మళ్ళీ ఈ గోలక రోగం వస్తుంది. గోలక వచ్చేటప్పుడే గోలకల పురుగు పుడుతుంది, దానికి కూడా మళ్ళీ మందు కొట్టాల, దానికి మందు కొట్టాలా. అంతే, ఎప్పుడు ఉంటే తక్లీఫ్ ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ వరికి సంబంధించి ఇట్లా గీ గీ రోగం వస్తది, మందు కొట్టాలా అని ఇట్లా చెప్తున్నారు కదా! ఇవన్నీ కూడా మీ అనుభవపూర్వకంగా చేసుకుంటా పోయినరా? లేకపోతే ఎవరైనా అధికారులు గాని, శాస్త్రవేత్తలను అడిగి తెలుసుకున్నారా?
కొంచెం అనుభవపూర్వకం కూడా తెలుస్తున్నాం. మళ్ళా మందుల దుకాణాలకు వాళ్ళతో కూడా తెలుసుకుంటాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏ వాళ్ళు కూడా కొంచెం మీటింగులా చెప్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు మెసేజ్లు కూడా పెడుతున్నారు ఫోన్లల్లో. వాళ్ళు ఆడికి గిట్ల గిట్లా గీ మందు కొట్టాలా, పత్తికి గీ మందు పెట్టాలా, ఈ టైంలో మీరు పత్తి పెట్టాలా, ఇట్లా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన తీరి మేము చేయలేము, మాకు పరిస్థితి ఖర్చు చేస్తలేదు అట్లా.
అంటే వాళ్ళు చెప్పినట్టు కాకుండా పరిస్థితులకు అనుగుణంగా మీరు వ్యవసాయం చేస్తున్నారు.
చేసుకుంటాం గట్లా. వాళ్ళు చెప్పేది చెప్తున్నారు, మంచిగానే చెప్తున్నారు వాళ్ళు. కానీ మాకు
ఎట్లా మరి రానున్న రోజుల్లో ఎట్లా చేస్తే మంచిగుంటది? మీ అనుభవపూర్వకంగా ఎప్పుడు వ్యవసాయం ఎట్లా చేస్తే మంచిగుంటది? ఈ వరి పంటకే గాని, ఇంకా వేరే తోట చేసినా, వరి పండించినా, కూరగాయలు పండించినా ఎట్లా ముందుకు పోవాలా?
ఏదైనా కానీ పని సొంతం చేసుకొని మంచిగా చేసుకుంటేనే, మన సొంతం చేసుకుంటే మంచిగా. ఆ మిషన్ల మీద ఇంకో కైకుల మీద వాళ్ళ మీద ఆధారపడితే మాత్రం గంతకంత ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ వస్తుంది. ఇది మాత్రం అయితే పక్క సొంతం పని చేసుకుంటే ఆ సొంతం పైసలు మాత్రం మనకు 100 మిగిలేది 1000 మిగులుతాయి. ఈ మనము ఇలా మిషన్ల వీటికి పెట్టేదాకంటే 100 కూడా మిగిలాయి. పరిస్థితి ఆడికత్తున్నది.
మొత్తం మీద ఎట్లా అనిపిస్తున్నది ఈ వ్యవసాయం?
వ్యవసాయం కొంచెము ఇప్పుడు మిషన్లతోటే వేస్తున్నారు పిల్లగాళ్ళంతా. ఇప్పుడు వేస్తున్నారు అంతా మిషన్లతోటే వేస్తున్నారు, అన్నీ దాంతోటే అట్లా చేస్తున్నారు పనులని. ఇప్పుడు సొంతం పని చేసుకుంటారు కొంచెం మంచిగా ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. ఇక సొంతం పని చేసుకుంటే వాళ్ళు చెప్తే కూడా వాళ్ళు వినరు, ఇప్పుడు వింటలేరు. జల్జలకు ఎగపడ్డారు వాళ్ళు అంతా ఎక్కువ చేసుకుంటే చేసుకుంటున్నారు, అందరు అట్లా లేరు. మంచిగా చేసుకుంటారు, మంచిగా చేసుకుంటున్నారు. కొంచెం అట్లా ఇట్లా చేసుకుంటారు, ఇక చెప్తున్నారు అట్లా ఇక.
మంచిది పెంటయ్య గారు. మీ వ్యవసాయానికి సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ఓకే ఓకే, నమస్కారం సార్.
ఇంతవరకు వరి ఇతర పంటల సాగు అనుభవాలు గురించి nirmal జిల్లా mamada మండలం మేడిపల్లికి చెందిన మాతంగి పెంటయ్యతో కేలెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు.
ఈ రైతు అంతరంగం కార్యక్రమం ప్రతి సోమవారం రాత్రి 7:15 illuevasam కార్యక్రమంలా, ఇంకా ప్రతి గురు శనివారాలల్లా రాత్రి 7:15 kisanvani కార్యక్రమాలల్లా ప్రసారమవుతుంది. శ్రోతలు, కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పటిదాకా ప్రసారమైనటువంటి ఈ ముచ్చట్లను మీరు ఇప్పుడు అంటే ప్రసార సమయంలో వినలేకపోయినా, లేక మీకు మళ్ళా మళ్ళా వినాలనిపించినా, లేకపోతే మీ దోస్తులకు చుట్టాలకు ఇంకెవరికన్నా వినిపించాలన్నా ఇవి మా యూట్యూబ్ ఛానల్లో రేపటి నుంచి అందుబాటులో ఉంటాయి. వీటితో పాటు ఇంకా చాలా కార్యక్రమాలు కూడా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. అందులోకి పోయి వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. మీరు ఇనుండ్రి, ఇన్నాక లైక్ చేయండ్రి, షేర్ చేయండ్రి, అట్లనే సబ్స్క్రైబ్ చేసి కమెంట్లు కూడా పెట్టుండ్రి. ఇంతటితో ఈలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఇక రేపోజామటు 7:15 illuevasam వ్యవసాయదారుల కార్యక్రమంలో సస్యరక్షణ మందుల అవశేషాలు, పర్యావరణం, ఆరోగ్యం మరియు వాణిజ్యంపై ప్రభావం adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారిని ఈ సంధ్యారాణితో కేలెనిన్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. అనంతరం వేరుశనగ పంటలో సస్యరక్షణ చర్యలు గురించి వ్యవసాయ నిపుణులు శ్రీజతో కె శాలిని పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.